నమస్తే, DRB NEWS కు స్వాగతం. సమాచార హక్కు చట్టం మైనస్ రెండు వేల ఐదు ఆవిర్భావ దినోత్సవంను పురస్కరించుకుని సమాచార హక్కు పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదో తేదీన హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించే సమాచార హక్కు చట్టం ఆవిర్భావ దినోత్సవం సదస్సు కరపత్రంను నల్గొండ కలెక్టర్ సి నారాయణరెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్రలు ఆవిష్కరించారు. నల్గొండ కలెక్టరేట్ సమావేశ మందిరంలో కరపత్రం ఆవిష్కరించి సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మర బోయిన కేశవులు ముదిరాజ్ను అభినందించారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మర బోయిన కేశవులు మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం అమలులోకి వచ్చి పంతొమ్మిది సంవత్సరాల పూర్తి చేసుకుందని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేసిన సమాచార హక్కు పరిరక్షణ సమితి ఏటా సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించేందుకు అవగాహన సదస్సులు, సమావేశాలు నిర్వహిస్తున్నదని చెప్పారు. దీనిలో భాగంగా ఈసారి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సదస్సు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సమాచార హక్కు చట్టం సామాన్యుడికి చుట్టమని, అవినీతి అధికారులపై వజ్రాయుధం అని తెలిపారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో జనవాహిని చేతిలో సమాచార హక్కు చట్టం పాశుపతాస్త్రమని వివరించారు. తమ సంస్థ సమాచార హక్కు పరిరక్షణ సమితి స్థాపించిన నాటి నుంచి సమాచార హక్కుపై గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ముందుకు పోతున్నదని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటో తేదీ నుంచి దేశంలోని వివిధ రాష్ట్రాలలో సమాచార హక్కు పరిరక్షణ సమితి కమిటీలను ఏర్పాటు చేసి కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. ప్రజలందరూ చట్టంపై అవగాహన పెంచుకుని అవసరమైనప్పుడు ఉపయోగించుకోవాలని సూచించారు. తాము సమాచార హక్కు పరిరక్షణ సమితికి అనుబంధంగా ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పాటు చేసుకుని అన్ని ఎన్నికలలో జరిగే అక్రమాలు అరికట్టి ఓటింగ్ శాతం పెంచాలనే లక్ష్యంతో పనిచేస్తూ ప్రజాస్వామ్యం బలోపేతానికి కృషి చేస్తున్నామని చెప్పారు. పారదర్శక పాలన, జవాబుదారీతనం కోసం కృషి చేస్తున్న సమాచార హక్కు పరిరక్షణ సమితి నిరంతరం ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటూ వారు అభ్యున్నతికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు తమను ఆశీర్వదించి ఈ నెల పదో తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించే సమాచార హక్కు చట్టం అవగాహన సదస్సును విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జలసాధాన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్యర్ల సత్యనారాయణ, సైదులు, మేకల శ్రీహరి, కాడబోయిన సాయి, మల్లయ్య, శంకర్, రాంబాబు, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. సమాచార చట్టం రెండు వేల ఐదు సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా సమాచార చట్టం ఆవిర్భావ దినోత్సవాన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఈ నెల పదవ తేదీన నిర్వహించబడుతుంది. దానికి సంబంధించిన కరపత్రాన్ని నల్గొండ జిల్లా కలెక్టర్ శ్రీ నారాయణ రెడ్డి సార్ చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం జరిగింది. వారు కూడా మనకు సహకారం అందిస్తూ ఈ చెప్పడం జరిగింది. ఎందుకంటే వారు గతంలో చాలాసార్లు సమాచార చట్టం పైన మా అందరికీ కూడా సలహాలు సూచనలు ఇస్తూ చట్టం పైన అవగాహన సదస్సులు, ర్యాలీలు ఏర్పాటు చేయడంలో కలెక్టర్ గారు చాలా ముందున్నారు. కాబట్టి వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సమాచార చట్టం అనేది పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంలో సమాచార పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమాచార పరిరక్షణ సమితి రెండు వేల తొమ్మిదిలో ఆవిర్భవించినప్పటి నుంచి గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రజల చైతన్యపరుస్తూ, ప్రభుత్వాలకు ప్రజలు ప్రజలకు మధ్యన వారధి ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలు చేరవేస్తూ, చట్టం పైన ప్రజలకు అవగాహన పరుస్తూ, అదేవిధంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ, దానిలో భాగంగా సమాచార పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఒకటి ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రతి ఎన్నికలలో కూడా ఎన్నికల ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు చేస్తూ ఓటర్ల శాతం పెంచేలా కృషి చేయడం జరిగింది. ఈ సమావేశానికి పలువురు మంత్రులు, జిల్లా మంత్రివర్యులు, రోడ్లు, భవనాలు మరియు సినిమా శాఖల మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నల్గొండ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, శాసనసభ్యులు మక్తల్ నియోజకవర్గం వాకిటి శ్రీహరి ముదిరాజు గారు, అదేవిధంగా మానవ హక్కుల కార్యకర్త హరగోపాల్ గారు, అదేవిధంగా పలువురు కార్పొరేషన్ చైర్మన్లు, జ్యుడిషియల్ సహకారంతో జస్టిస్ భవాన్ ప్రసాద్ సారు వారు కూడా మాకు సహకారాలు అందిస్తున్నారు, అడగగానే వచ్చేస్తున్నారు. పలువురు ఐ ఐఆర్ఎస్ అధికారి మంగబాబు గారు, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్, జ్యుడిషియల్స్, పలు కార్పొరేషన్ చైర్మన్స్, పలువురు ఎమ్మెల్యేలు, ప్రజలు, ప్రజాసంఘ వాదులు అందరూ కూడా ప్రజలు, ప్రజాస్వామిక వాదులు హాజరు హాజరై మమ్మల్ని ఆశీర్వదించి మాకు సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుతూ ఉన్నాం. వివిధ జిల్లాల, రాష్ట్రాల కన్వీనర్లు, అదేవిధంగా కోఆర్డినేటర్లు కూడా హాజరవుతున్నారు. కాబట్టి అందరూ హాజరై విజయవంతం చేయాలని కూడా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.